kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. దూర ప్రాంత బంధువుల నుండి విశేషమైనటువంటి శుభవార్తల్ని వినగలుగుతారు. మానసిక సంతోషానికి ఇది కారణమవుతుంది. శుభకార్యాది విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఏ ఏ కార్యక్రమాల్లో అయితే పురోగతి రావాలని మీరు సాధిస్తున్నారో ఆయా కార్యక్రమాలలో కొద్ది మేరకు పురోగతిని ఎట్టకేలకు సాధించగలుగుతారు. అన్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. వ్యక్తిగతమైనటువంటి విషయాలతోని చర్చించడం గాని చెప్పడం గాని ఏమాత్రం ఉపయుక్తమైనటువంటి విషయం కాదు. తాత్కాలిక వ్యాపారాలు కలిసొస్తాయి. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాల పట్ల మక్కువ కనబరుస్తారు. ప్రత్యక్షంగా మనం ఏదైనా ఒక పార్టీ వైపు నుండి కంటెస్ట్ చేద్దాము, వాళ్ళకు మనం సపోర్ట్ ఇద్దాము, కార్యకర్తలుగా మారదాము అన్న నేపథ్యంలో రకరకాలైనటువంటి ఆలోచనలు ముడిపడతాయి, కార్యరూపం దాలుస్తాయి. ఆదాయ వ్యయాల విషయంలో జాగ్రత్త వహించండి. స్థిరాస్తుల్ని కదపాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ధనం ఎంతగానో అవసరము, మనకు ఆదాయం తక్కువగా ఉంది కాబట్టి ఏదైనా స్థిరాస్తిని అమ్మివేసి ఆ యొక్క ధనంతో మనం వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉండొచ్చు. కార్యాలయంలో గాని వ్యాపార ప్రదేశాల్లో గాని ఇతరులతోటి ఎక్కువగా ఇబ్బందులు పడటము, రకరకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్, హీటెడ్ డిస్కషన్స్ ఏర్పడటము ఉండవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగరీత్యా కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళతో ఘర్షణ ఉన్నప్పటికీ, రకరకాలైనటువంటి మాటలు వింటున్నప్పటికీ సాధ్యమైనంత వరకు వీళ్ళందరికీ దూరంగా ఉంటేనే మంచిదిలే అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు కలిసి వస్తాయి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కుటుంబ సమేతంగా దైవ దర్శనం చేసుకోగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణం అవుతుంది. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. రుద్రాభిషేకం జరిపించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. నరదిష్టి యంత్రాన్ని ఉంచి పూజించండి.